హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఈరోజు అండి నేను పల్లీల చట్నీ చేస్తున్నాను. పల్లీల చట్నీలో ఏం స్పెషల్ అనుకుంటారండి, కానీ పల్లీల చట్నీలో ఇది చాలా స్పెషల్ చట్నీ అండి. కానీ ఒక్కడే చేసినప్పుడు ఎలా ఉంటుందో సెకండ్ డేకి మారిపోద్దండి. కానీ ఇది 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అసలు ఎలా అదే టేస్ట్ ఉంటుందండి. ఇందులో ఏంటంటే చాలా కరివేపాకు ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు ఏంటంటే నూనెలో వేపకూడదు, ఓన్లీ తాసులో వేపుకోవడమే, నూనె లేకుండా. ఆ వేపుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ పచ్చిమిర్చి కూడా నూనె లేకుండా వేపాలండి. 1 మినిట్ 2 మినిట్స్ వరకు వేపితే అప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో అప్పుడు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ముందే మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి, పొట్టు తీసుకుని. నేను ఫస్ట్ అండి పచ్చనపప్పును లేదా పల్లీలు కలిపి చేసేదాన్ని అండి, అసలు బాగుండదు. మళ్ళీ ఎప్పుడు శనగపప్పు చేసానండి, వన్ డే బాగుండేది కానీ మిగిలిదండి మాకు. కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే తెల్లారినాడికి అది బాగోక పడేసేసేదాన్ని అండి. అందుకని చెప్పి చూసి చూసి ఏంటా అని చూసి హోటల్ స్టైల్లో చూసి ఇది నేర్చుకున్నానండి నేను. కానీ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే కనుక. మీరు ఇలా చేసుకున్నారంటే 2 డేస్ అయినా నిల్వ అలాగే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే అసలు టేస్ట్ అయితే మారదండి. మన ఫస్ట్ డే ఎలా ఉంటుందో సెకండ్ డే కూడా టేస్ట్ అలా ఉంటుందండి. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకుని వేసుకుంటేనండి బాగా నలుగుతుంది మిక్సీలో, దాని గుజ్జు బాగా అయిపోద్ది. తర్వాత మిక్సీలో పెట్టేసుకునండి, తాలింపులు వేసేసుకుంటే బాగుంటుంది.